అనంటే బృహత్ సంహిత అని వరాహమిహిరుడు రాశారు. అది ఋషికృతము కాకపోయినా ఋషికృతము వల్లనే జ్యోతిష్శాస్త్రమునంతని చూపించింది. ప్రత్యక్షముగా దాంట్లో ఉంటుండేటటువంటి లక్షణాలను మనం పరిశీలించి చూస్తే వచ్చేటట్టుగానూ ఉన్నాయి. అతడు చెప్పిన దాంట్లో చింత చెట్టు లేదా ఈ మోదుగు చెట్టు ఇట్లాంటి వాటిని లతలుగా మార్చేటటువంటి ప్రక్రియ చెప్పాడు. మీరు ఏ చెట్టునైనా సరే లతగా మార్చేయచ్చు. ఆ ప్రక్రియ ఏది అంటే నేను ఇంకా బాగా మనస్సుకు పట్టేటట్టుగా పరిశీలన చేయలేదు. ఇప్పుడు చింత చెట్టును కూడా అది కూడా అవసరమే. చింతకాయ పచ్చడి ఇష్టం చాలామందికి. అది చేయాలి అంటే ఆ లేత చింతకాయ ఎప్పుడుందో తెలియదు, ముదిరిపోతే ఆ రుచి రాదు. మరి అలాంటివి కావాలంటే ఈ దొడ్లో పాతేసేసుకుంటే అవి కూడా ఆ చెట్లు కాసినంత కాయకపోయినా ఈ కుండీలలో పెంచినందుకు దీనికి తగినట్టుగా ఓ పదో ఇరవయో చింతకాయలు వారానికి వచ్చేటట్లుగా కాస్తాయి. అట్లాగే ఈ మోదుగా చెట్లు లతలలాగా పెంచుకుంటే ఇప్పుడు చూడండి, సన్నజాజి, విరజాజి ఇట్లాంటి మొక్కల్ని నేల మీద పాతేసేసి మేడల దాకా ఐదో అంతస్తు దాకా ఎక్కేసిన చోట్లు ఉన్నాయి. అట్లా ఈ లతల్ని పెంచేసుకున్నట్లయితే చక్కగా వాళ్ళకి సౌకర్యం.